ఇవాళ నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల యొక్క ప్రచారం రేపు సాయంత్రంతో ముగినుంది. ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడికి వెళ్ళి ప్రచారం చేసినా ప్రజలు కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి నీరాజనం పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆరు గ్యారెంటీలు అనేవి చాలా లోతుగా ప్రజల గుండెల్లో నిండుకుపోయి ఉన్నాయి. ముఖ్యంగా సామాన్య కింది స్థాయి ప్రజలు చాలా సంతోషంగా ఉన్న ఈవేళ ఇవాళ పెద్దలు మాజీ మంత్రివర్యులు మండవ వెంకటేశ్వరరావు గారు మీతో మాట్లాడాలని మీ అందరిని పిలవడం జరిగింది. ఈ సమావేశంలో పెద్దలు గౌరవనీయులు
నువ్వు రైతుగా అని చెప్పలేవు.
సుదర్శన్ రెడ్డి గారు, ప్రస్తుత కర్ణాటక మంత్రివర్యులు, కాంగ్రెస్ సీనియర్ మోస్ట్ నాయకులు శ్రీ బోసరాజు గారు, డిసిసి అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ రమదాన్ గారు, మా సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు ప్రేమాదేవి అగర్వాల్ గారు, కార్పొరేటర్లు బబ్లు గారు, జావేద్ గారు, బాగారెడ్డి గారు, దేవి గారు, పర్వేజ్ గంగారెడ్డి అందరూ కూడా ఉన్న ఈ సమావేశంలో ఇప్పుడు పెద్దలు మండవ వెంకటేశ్వరరావు గారు మాట్లాడతారు. గౌరవ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు సుదర్శన్ రెడ్డి గారు.